మిత్రులందరికీ శుభోదయం. రైతు భారతం కార్యక్రమానికి స్వాగతం. భారతదేశం పంటలకు ప్రసిద్ధి. వ్యవసాయమే జీవనాధారంగా కొన్ని కోట్ల మంది ప్రజలు ఇక్కడ బతుకుతూ ఉన్నారు. ప్రపంచ దేశాలకు ఆదర్శంగా రైతులు ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. భారతదేశంలో విస్తారంగా పంటలు పండే ప్రదేశాలు చాలానే ఉన్నాయి. అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పంటలు పండిస్తూ ఉంటారు. మరి ఆ పంటల విధానం, ఆ రైతుల జీవన విధానం మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను రైతు భారతం అనే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. భారతదేశం మొత్తం నా ప్రయాణం చేయాలని నేను అనుకుంటున్నాను. మొదటగా నా ప్రయాణం కర్ణాటక రాష్ట్రం నుంచి ప్రారంభిస్తున్నాను. కర్ణాటక రాష్ట్రంలో ప్రస్తుతం నేనున్నది కోలార్ డిస్టిక్. కోలార్ అనగానే మనకు గుర్తుకొచ్చేది బంగారు గనులు. ఇక్కడ అత్యంత శక్తివంతమైనటువంటి బంగారు గనులు గతంలో ఉండేవని ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన బంగారు గనులు ఇక్కడి నుంచి బ్రిటిష్ వారు తరలించుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ ప్రస్తుతానికైతే బంగారు గనుల పరిశ్రమ చాలా వరకు తగ్గిపోయిందని చెప్పొచ్చు. ఇక వ్యవసాయం విషయానికి వస్తే కోలార్ రైతులు కర్ణాటక రాష్ట్రంలోని విభిన్నంగా పంటలు పండిస్తూ ఉంటారు. ఎక్కువగా ఆరుతడి పంటలతో వీరు తమ జీవన విధానాన్ని సాగిస్తూ ఉంటారు. పరిశ్రమలు ఎక్కువగా ఉండడం వల్ల బెంగళూరు ప్రాంతం నుంచి కూడా చాలామంది కోలారుకైతే వస్తూ ఉంటారు వ్యవసాయం చేయడానికి. ఎక్కువగా బెంగళూరు చుట్టుపక్కల ఉన్నటువంటి కోలార్ ప్రాంతం అత్యంత పంటలతో ప్రసిద్ధి చెందిందని చెప్పొచ్చు. ఈరోజు నేను వచ్చేసి కోలార్ జిల్లా ములబాగిల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ బంతిపూలు అయితే ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అంటే పూల మొక్కలు ఎక్కువగా ఉంటాయండి ఇక్కడ. కోలార్ అంతా మనం చూసుకున్నామంటే రోజా పూలు, అలాగే బంతిపూలు, చేమంతులు, ఇలా రకరకాల పూలు ఉంటాయి. ఫుల్ వీడియోలో ఉంది చూ.